Telangana ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో పెద్ద ఊరట లభించింది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను అత్యున్నత న్యాయస్థానం కొట్టివేసింది. ఈ అంశంపై ఇప్పటికే తెలంగాణ హైకోర్టులో వివరణ జరుగుతున్నందున అక్కడే తేల్చుకోవాలని పిటిషనర్కు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ఢిల్లీలో డిప్యూటీ సీఎం మల్లు bhatti vikramarka మీడియాతో మాట్లాడారు. ఈ తీర్పుపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే నిర్ణయానికి రాష్ట్ర శాసనసభ ఆమోదం ఉందని ఆయన గుర్తు చేశారు. కొందరు కావాలనే బీసీ రిజర్వేషన్ల అమలును అడ్డుకోవాలని కోర్టును ఆశ్రయిస్తున్నారని ఆరోపించారు. తెలంగాణ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడం హర్షణీయమని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను అమలు చేసి తీరుతామని bhatti vikramarka స్పష్టం చేశారు. ప్రతి చోట కుటీర పరిశ్రమల్లా నకిలీ మద్యం తయారీ కోసం ఏర్పాటు చేశారు. పల్లె పల్లెకి నకిలీ మద్యాన్ని పంపిన ఘనత టీడీపీ నేతలదే అని ఆరోపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. మా మీద లిక్కర్ కేసు అంటూ అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. జైల్లో పెట్టారు కానీ ప్రతి చోట కుటీర పరిశ్రమల్లా నకిలీ మద్యం తయారీ కోసం ఏర్పాటు చేశారని టీడీపీ నేతలపై ఫైర్ అయ్యారు. ఇప్పుడు దేవుడు ఇచ్చిన సమాధానం వాళ్ళ పార్టీ తరపున పోటీ చేసిన వ్యక్తి నకిలీ మద్యం కోసం ఒక డెన్ పెట్టి దొరకడమన్నారు. నకిలీ మద్యాన్ని పల్లె పల్లెకి టీడీపీ నేతలు పంపారని ఫైర్ అయ్యారు.
కూటమి నాయకులే, అందులో ఒక ఎమ్మెల్యేగా నిలబడినటువంటి వ్యక్తే ఫ్యాక్టరీ, నకిలీ మద్యం ఫ్యాక్టరీనే నడుపుతున్నాడు అని ఎంత దాచాలనుకున్నా దాగకుండా దొరికిపోయినాడు. ఈ ప్రభుత్వం అతన్ని, ఆ ఫ్యాక్టరీని బయటికి రాకుండా విశ్వ ప్రయత్నం చేసినా ఆగలేకుండా పోయింది. ఈ పరిస్థితి తంబళ్లపల్లిలో దొరికినారు గాని రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దందా ఇదే. నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, మేం ఈ రాష్ట్రంలో మద్యం ఏరులై పారేటట్టుగా చేస్తున్నారు ఈ కూటమి పాలకులు. వీళ్ల ఆధ్వర్యంలో ప్రతి గ్రామము, ఈ రాష్ట్రంలో ఉన్న నలభై ఐదు వేల గ్రామాలలో బెల్ట్ షాపులు వెలిసినాయి. ప్రతి బ్రాందీ షాపు ఒక బారుగా మారిపోయిందినని సాక్ష్యాధారాలతో కూడా మేము నిరూపించినాం. అక్కడ అమ్మేటువంటిది యాభై శాతానికి పైగా ఇదిగో ఈ జయచంద్రారెడ్డి లాంటి వాళ్ళు అమ్మినటువంటి కల్తీ మద్యంతోనే అక్కడ దొరుకుతోంది. బ్రాండెడ్ ముద్రలు వేసినటువంటి కల్తీ మద్యం కూటమి ప్రభుత్వంలో ఓ సముద్రంలాగా నిండిపోయి ఉన్నది. బ్రాందీ షాపుల నిండా గోదావరికి వరదలు వచ్చినట్టుగా బ్రాందీ బాటళ్లలో కల్తీ మద్యం కూర్చేస్తున్నారు అన్నటువంటి విషయం అందరికీ స్పష్టంగా తెలిసిపోయింది.
ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాల నూతన భవనంను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రారంభించారు. పాల్గొన్న స్థానిక M L A Danam Nagender, M P Anil Kumar Yadav, corporator Vijaya Reddy, అదేవిధంగా హైదరాబాద్ కలెక్టర్ హరిచందన తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ సుమారు ఎనిమిది కోట్ల వ్యయంతో కార్పొరేట్ స్థాయి హంగులతో ఎర్రమంజిల్ ప్రభుత్వ పాఠశాల నిర్మాణం జరిగింది అని, త్వరలో డిజిటల్ క్లాసులతో పాటు ఏసీ రూమ్లు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ పాఠశాల తెలుగు రాష్ట్రాల్లోకెల్లా బెస్ట్ మోడల్ స్కూల్గా నిలవనుంది. విద్యకు మా ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుంది. ప్రపంచంతో పోటీ పడే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మా క్యాబినెట్ అంతా కలిసి Young India integrated residential schools నిర్మించాలని నిర్ణయించాం. ఇరవై వేల కోట్లతో అన్ని నియోజకవర్గాల్లో అధునాతన రెసిడెన్షియల్ పాఠశాలలు నిర్మిస్తున్నామని తెలిపారు.
ఎర్రమంజిల్ పురాతనమైన దాదాపు అరవై సంవత్సరాల కింద ఉన్న హై స్కూల్లో నూతనంగా నిర్మించి ప్రారంభించుకుంటున్న సందర్భంగా ఈరోజు పెద్దలు, సీనియర్ నాయకులు, శాసనసభ్యులే కాదు, జెండా నాయకురాలే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో సీనియర్ నాయకులు దానం నాగేందర్ అన్న స్థానిక ఎమ్మెల్యే గారితో పాటు వారి ఆహ్వానం మేరకు ఇక్కడ ఎర్రమంజిల్ హై స్కూల్ ప్రారంభించుకుంటున్న సందర్భంగా పూర్వ విద్యార్థులకు, ఇప్పుడు చదువుకునే విద్యార్థులందరికీ, అలాగే స్టాఫ్ కు అందరు కూడా శుభాశీస్సులు అందజేసుకుంటూ, చదువుకునే పిల్లలకు కూడా శుభాశీస్సులు అందజేసుకుంటూ, మీరు గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో కంటే మంచి టీచర్లు క్వాలిటీ వాళ్ళే ఉంటారు. గవర్నమెంట్ స్కూల్ ఎంకరేజ్ చేయాలని మా ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. దాంతో పాటు ఇక్కడ స్థానికంగా ఉన్న మన రాజ్యసభ ఎంపీ అనిల్ కుమార్ గారు, కార్పొరేటర్ విజయారెడ్డి గారికి, కలెక్టర్ గారికి, ఇతర మా ఆర్అండ్బి అధికారులకు, మేనే ఇప్పుడు మెగా కంపెనీ వాళ్ళకు, నిర్మించిన వాళ్లకు దీని త్వరలోనే డిజిటల్ స్కూల్ చేసి ఎయిర్ కండిషన్ స్కూల్ కూడా చేసి గవర్నమెంట్ స్కూల్లో హైదరాబాద్లో, తెలంగాణ కాదు ఆంధ్రప్రదేశ్లో మోడల్ స్కూల్గా చేయబోతున్నాం. స్థానిక ఎమ్మెల్యే పెద్దలు నాగేందర్ గారు చొరవతోని ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా చేయడమే కాదు, ఒక మినరల్ ప్లాంట్ ప్లాంట్ కూడా మా ఎంపీ గారు, రాజ్యసభ ఎంపీ అనిల్ గారు ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం సంతోషం. దాంతో పాటు మా ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో చర్చించి బస్తీ దవాఖానలతో పాటు ప్రాథమిక విద్య అంటే చిన్న పిల్లలకి పేదవాడు కూడా ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో అప్పులు చేసి తల్లిదండ్రులు కూలీనాలు పోయి ఉపవాసం ఉండి ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, మంచి స్కూల్ చదువుకోవాలి, మా పిల్లలు పెద్దోళ్ళు కావాలని కార్పొరేట్ స్కూల్లో పెడితే అక్కడ నిర్బంధ విద్య చేసి ర్యాంకుల కోసం చేస్తున్నారు.
గరీబీ హఠావో అనే నినాదంతో పేదరిక నిర్మూలనకు కృషి చేసిన ఇందిరమ్మ స్ఫూర్తితో ఆకలి బాధలు లేని హైదరాబాద్ లక్ష్యంగా ఇందిరమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. ఈ క్యాంటీన్లలో లబ్ధిదారులకు సబ్సిడీతో ఐదు రూపాయలకే అల్పాహారం, ఐదు రూపాయల భోజనం అందించబడుతుంది. జీహెచ్ఎంసీ ఒక్కో అల్పాహారంపై పద్నాలుగు రూపాయలు, భోజనంపై ఇరవై నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలు చేయనుంది. దీంతో ప్రతి లబ్ధిదారునికి నెలకు సగటున సుమారు మూడు వేల వరకు ఆర్థిక ప్రయోజనం కలగనుంది. వీటి నిర్వహణ బాధ్యతను హరే కృష్ణ హరే రామ ఫౌండేషన్ వీటిని చూస్తుంది. ఇందిరమ్మ క్యాంటీన్ల ద్వారా ఉదయం అందించే అల్పాహారం, మధ్యాహ్న భోజనంతో హైదరాబాదులో పేదలు, అడ్డా కూలీలు, ఆటో డ్రైవర్లు, చిరు వ్యాపారులు, అల్పాదాయ వర్గాల వారు, నిరుద్యోగులకు ప్రయోజనం కలగనుంది.
పర్వాలేదు, మంచిగా ఉంది. పప్పుచారు, గట్టిపప్పు, మరి మళ్ళీ అంటే కూరగాయలు వస్తున్నాయి, బీరకాయ కర్రీ, అచారు మంచిగానే ఉన్నాయి. మనం ఇంట్లో వండుకొని తినాలంటే జర మనం ఉప్పు కారం ఎక్కువ తింటాము, బయట కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు అందులో. కాబట్టి సింపుల్గా ఉంది.
బాగుంది సార్, అన్నం బాగుంది, ఫుడ్ బాగుంది. ఫైవ్ రూపీస్కు ఏమొస్తుంది సార్? అన్నం అన్నం కడుపు నిండా తింటున్నాం, బాగుంది, అంతా ఓకే. ఇట్లా ఉంటే బాగుంటుంది సార్, ప్రజలకు పేదలకు మంచిగా భోజనం బాగుంటుంది, పర్వాలేదు.
మానవ హక్కుల కాడికి వచ్చింటిమి. మాది వనపర్తి జిల్లా. ఇప్పటికైతే అన్నం అయితే మంచిగా ఉంది,
కూరలు బాగున్నాయి, టేస్ట్
బాగున్నాయి, బాగున్నాయి.
పచ్చడి
సన్నం సన్నం ఉంది రైసు, సాంబార్ కూడా బాగుంది. మరంటే తొక్కు ఉంది, దాని సైడ్ పడతా గట్టి కూర కూడా ఉంది, బాగుంది, టేస్ట్ ఉంది, అట్లేం లేదు, ఇంట్లో తిన్నట్టే ఉంది. నేను తిన్నా కదా, బాగున్నాయి.
సాంబార్ ఎలా ఉంది?
సాంబార్ కూడా బాగుంది సార్, సాంబార్ కూడా బాగుంది, రైస్ బాగుంది, సాంబార్ బాగుంది, పప్పు బాగుంది, దాని పక్క తొక్కిస్తున్నారు, ఇంట్లో తిన్నట్టే ఉంది.
టేస్ట్ బాగుందా?
ఐదు రూపాయలకి ఏమొస్తుంది సార్? ఏదో బీద వాళ్ళకి ఎక్కడనో ఐదు రూపాయలు తీసుకొచ్చి తింటే ఒక పొద్దు పోతుంది కదా, ఒక పూట. లేని వాళ్ళు ఉంటారు రోడ్డు మీద, ఒక్కొక్క రకం. మేము కూడా కిషన్ బాగ్ నుంచి వచ్చినాం, ఆటో నడుపుతున్నా. ఇప్పుడు ఇంటికి పోవాలంటే కిషన్ బాగ్ పోవాలంటే ఎందుకు తినిపోదామని తినిపోతున్నా. అట్లా రేవంత్ అన్నకు మంచి చేసిండు, మంచి ఇట్లనే చేస్తుంటే ఇంకా మంచిగా ఉంటుంది. అన్నం అన్నము చాలా పెద్దది, కడుపుకి ఏం కావాలా సార్, అన్నం కావాలా.
ఇప్పుడైతే మాకైతే అందిస్తారు, ఒక రెండు నిమిషాల్లోనే అన్నం దొరికింది.
Uppal Narapally elevated flyover corridor పనులు వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉప్పల్ రింగ్ రోడ్ కూడలి వద్ద నిరాహార దీక్ష చేపట్టారు సిపిఎం నాయకులు.
ఈ పనులకు శంకుస్థాపన చేసి ఏడు సంవత్సరాలు అవుతా ఉంది. కేంద్ర మంత్రి గారు నితిన్ గడ్కరీ గారు వచ్చి శంకుస్థాపన చేసి మీకు ఒక ఇరవై నెలలు రెండు సంవత్సరాల్లోనే ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు మేము అందిస్తామని చే చెప్పడం అనేది జరిగింది. మరి ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా యాభై శాతం పనులే జరిగినాయనంటే వాళ్ళ చేతగానితనం, వీటి మీద వాళ్ళకు పర్యవేక్షణ లేకపోవటం, శ్రద్ధ లేకపోవటమే కారణం తప్ప మరొకటి కాదు. ప్రజలు అడుగుతా ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం నుండి ఇద్దరు బీజేపీ ఎంపీలు మినిస్టర్లు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఇక్కడి నుంచి ఎంపీలుగా గెలిచిన వాళ్ళు ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఉప్పల్ నుంచి నారాపల్లి ఫ్లైఓవర్ శంకుస్థాపన చేశారు. ఆరు వందల డెబ్బై కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఏడు సంవత్సరాలైనా కానీ ఆ ప్రాజెక్ట్ ఇంతవరకు పూర్తి చేయలేదు. కేవలం ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పూర్తయింది. కాంట్రాక్టర్ని మార్చినమని చెప్పేసి మొన్న roads and building minister Komatireddy Venkatareddy గారు రెండు దఫాలుగా వచ్చి మాట్లాడాడు. ఆయన ఇచ్చిన గడువులు కూడా పూర్తి అయిపోయినాయి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. దీని ఫలితంగా వరంగల్ హైవే మీద ప్రయాణం చేస్తున్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. రోడ్లు గుంతలు పడేసి యాక్సిడెంట్లు ప్రమాదాలు అవుతున్నాయి. ఇవి ఏవి కూడా పట్టకుండా ఉన్నారు. వాళ్ళు చెప్పిన గడువులు కూడా పూర్తి కాని పరిస్థితి ఉన్నది. అందుకోసం సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నిరాహార దీక్షలు చేస్తున్నాం. గతంలో కూడా పాదయాత్ర చేశాం, సంతకాల సేకరణ చేశాం, అయినా స్పందించట్లేదు. ఈరోజు మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ గారు చొరవ చూపి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రాజెక్టుని సత్వరం పూర్తి చేసేందుకు పూనుకోవాలని చెప్పి చెప్తున్నాం.
జూబ్లీహిల్స్ కాకతీయ హిల్స్లోని నూతనంగా ఏర్పాటు చేసిన the house of Koila kitchen cafe and bake హౌస్ను తెలంగాణ రాష్ట్ర public accounts committee chairman M L A Arekapudi Gandhi, T P C C general secretary corporator Jagadishwar గౌడ్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరికపూడి గాంధీ మాట్లాడుతూ వినూత్నంగా ఫుడ్ లవర్స్ కోసం కిచెన్, కేఫ్, బేక్ హౌస్ను ఒకే చోట ఏర్పాటు చేయడం ఎంతో సౌలభ్యంగా ఉంటుందన్నారు. విభిన్న రుచులకు ఫుడ్ హబ్గా పేరున్న గ్రేటర్ సిటీలో the house of Koila అందుబాటులోకి రావడం అభినందనీయమన్నారు. The house of Koila director P Revathi మాట్లాడుతూ శాకాహార, మాంసాహార, దక్షిణ భారత వంటకాలతో పాటు పిజ్జాలు, పెస్ట్రీలు, తాజా బ్రెడ్లు, కేకులు, ఆర్టిసనల్ కాఫీలు, ఐస్ క్రీంలు, డెజర్ట్లు ఇంకెన్నో ఇక్కడ ప్రత్యేకమన్నారు.
The house of Koila అనే restaurant Madhapur Kakatiya Hills road number eleven beside Ratnadeep back side ఇవాళే ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ చేశారు. ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ జగదీష్ గారు ఇవాళ ఇనాగ్రేషన్ చేశారు. మా దగ్గర bake house, kitchen, ice creams, మా స్పెషల్ ఐస్ క్రీమ్స్, మేము ఓన్ మా ఓన్ ఐస్ క్రీమ్స్, ఇవన్నీ ప్యూర్ ఐస్ క్రీమ్స్, మిల్క్ క్రీమ్తో తయారు చేస్తాం ఐస్ క్రీమ్స్. తర్వాత ఫ్రూట్స్, అన్ని ఫ్రూట్స్ ఐస్ క్రీమ్స్ మా దగ్గర దొరుకుతాయి. ప్లస్ పాస్తాలు దొరుకుతాయి, పిజ్జాలు దొరుకుతాయి, అన్ని అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మా దగ్గర. అన్నీ కూడా మా ఓన్ ఇన్ హౌస్లోనే మేము తయారు చేస్తాం. వెజ్లో వెజ్, నాన్ వెజ్ అన్నీ దొరుకుతాయి. మా దగ్గర తిరగమాత అనేది ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుంది, అది చాలా చాలా బాగుంటుంది తిరగమాత అన్నం అనేది. తర్వాత నన్నారి అని ఒక డ్రింక్ ఉంటుంది, అది ట్రెడిషనల్ డ్రింక్, నన్నారి కూడా మా దగ్గర దొరుకుతాయి. తర్వాత కాఫీ ఉంటుంది మా దగ్గర. బేకరీలో మీ దగ్గర మా దగ్గర పేస్ట్రీస్ దొరుకుతాయి, తర్వాత చీజ్ కేక్స్ దొరుకుతాయి, ఆల్ ఐటమ్స్ బేకరీలో ఆల్ ఐటమ్స్, కుకీస్ ఉంటాయి, కుకీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి బేకరీలో కూడా. ఇది ఇది మా first branch, Kakatiya Hills road number eleven beside Ratnadeep back side ఉంటుంది. ఇవాళ ఎమ్మెల్యే గారికి, ఆరికపూడి గాంధీ గారికి, కార్పొరేటర్ జగదీష్ గారికి.
రెండు వేల పదిహేడు పే స్కేల్ మరియు డిఏ బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బర్కత్పురాలోని పింఛన్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగులు. ఎన్నో ఏండ్లుగా తమకు రావాల్సిన బకాయిలు రాకుండా తమను ఇబ్బంది పెడుతున్నారని, ఎప్పుడు కార్యాలయానికి వెళ్లినా అధికారులు సిస్టమ్స్ పనిచేయట్లేదు అని చెప్పడం విడ్డూరంగా ఉందంటూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ సర్కార్ తమకు న్యాయం చేస్తారని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నామని, బకాయిలు రాకపోవడంతో ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నామని, కాబట్టి ఇకనైనా వెంటనే ముఖ్యమంత్రి చొరవ తీసుకుని వెంటనే బకాయిలు విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
నర్వస్ అవుతున్నాము. కొంతమందికి హైర్ పింఛన్ నోటీసులు రా రావడం జరిగింది, కొంతమందికి రావడం లేదు. ఇన్ ఇంతమంది ఇన్ని డిపోల నుంచి వచ్చినటువంటి వాళ్ళు మేము కొంతమందికి రావడం జరిగింది, కొంతమందికి అసలే రావడం లేదు. పింఛన్ ఏమో పదిహేను వందలు పద్దెనిమిది వందలు పాత వాళ్ళకు వస్తున్నాయి, కొత్త వాళ్ళకు రెండు వేల మూడు వందలు రెండు వేల ఐదు వందలు వస్తున్నాయి. దాంతో మేము ఎలా గడపాలి? మా మందులకు కానీ మా టాబ్లెట్లకు కానీ మా సంసారానికి కానీ సరిపోవడం లేదు. హయ్యర్ పింఛన్కి మేము డిమాండ్ నోటీసు అసలు రాని వాళ్ళు ఉన్నారు. వచ్చినట్టు వాళ్ళకు డిమాండ్ నోటీసు అమౌంట్ కట్టిన వాళ్ళకు అసలుకే రాలేదు. కొంతమందికి డిమాండ్ నోటీసు వచ్చినా పైసలు కట్టినా హయ్యర్ పింఛన్ రాలేదు, పింఛన్ రావడం రాలేదు. కొంతమందికి అసలుకే నోటీసులు రావడం.
మూడేళ్ళు అయింది.
మాకు ఎవ్రీ మంత్ పదిహేను వందలు పదిహేను వందలు కట్టించుకున్నారు. కట్టించుకున్న తర్వాత మళ్ళీ మమ్మల్ని ఎక్స్ట్రా అమౌంట్ మళ్ళీ మూడు లక్షల యాభై వేలు కట్టమంటారు. మూడు లక్షల యాభై వేలు కట్టినా కానీ మళ్ళా రిటర్న్గా మళ్ళీ మూడు లక్షలు వాపసు ఇస్తున్నారు. మళ్ళా ఇయ్యడం ఎందుకు, కట్టడం ఎందుకు? మేము బ్యాంకులో పోయి డీడీ కడతాం, మాకు రెండు వేల రూపాయలు సర్వీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇవన్నీ కాకుండా మీరే లెక్క కట్టి మీరే ఇంత ఇవ్వండి అని చెప్పి మీ అకౌంట్ నెంబర్ ఇస్తే మేము మళ్ళీ పే చేస్తాము. మళ్ళీ మేము డిమాండ్ కట్టడం ఎందుకు, అందులో పోయి జమ అయ్యేందుకు? కుప్పలు కుప్పలైనాయి, అది తీసి చెత్తకుళ్ళు వేస్తున్నారు డిమాండ్ డబ్బుని. ఎన్నిసార్లు వచ్చినా తిప్పుతూ ఉన్నారు. మాకు కట్టని వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది, కట్టిన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉన్నది, మాకు చాలా బాధ ఉన్నది. మేము తిండికి తిప్పలేక మేము నరక యాతన రోజు రావడము పోవటము, ఆఫీసులలో తిరగటము, మా ఇంట్లోనేమో తిడుతున్నారు, ఏమొస్తున్నాయి పైసలు ఎప్పుడు ఇస్తారు అని వాళ్ళు అడుగుతున్నారు.
ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ప్రయాణికులతో కిటకిటలాడుతుంది. దసరా సెలవులు ముగియడంతో హైదరాబాద్ నగరానికి చేరుకున్న ప్రజలు తమ ఇండ్లకు వెళ్లడానికి నగర శివార్లో ఉన్నటువంటి ఎల్బీ నగర్లోని మెట్రో స్టేషన్కు వెళ్లడంతో కిటకిటలాడుతుంది. మెట్రో సిబ్బంది ప్రయాణికులను లోపలికి అనుమతించకపోవడంతో రోడ్లపై నుండి మెట్రో స్టేషన్ పైకి వెళ్లే మార్గం పూర్తిగా వందల మంది ప్రయాణికులతో నిండిపోయింది. దీనితో ఎల్బీ నగర్లోని రహదారిపై కూడా ట్రాఫిక్ స్తంభించింది. మెట్రో సిబ్బంది తీరు పట్ల ప్రయాణికులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రయాణికులను కొద్ది కొద్ది మందిని పైకి వదులుతూ మిగిలిన ప్రయాణికులను నిలిపివేయడంతో చిన్నపిల్లలు మరియు లగేజ్తో వచ్చిన ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.